మా మనవడు దినేష్ అంటే ఆయన ఉన్నాడు, దగ్గర దగ్గర నైన్టీన్ ఇయర్స్ ఉంటాడు. అయితే ఆయన ఏం చేస్తాడంటే, తాతయ్య నాకు కటింగ్కి డబ్బులు ఇవ్వవా, తాతయ్య నాకు దానికి డబ్బులు ఇవ్వవా, దీనికి డబ్బులు ఇవ్వవా అని అడుగుతాడు. సరే అని ఆయన పది అడిగిండో ఐదు ఇచ్చుడు, ఇరవై అడిగిండు అనుకో పది ఇచ్చుడు, యాభై అడిగిండు అనుకో సరే ఒకసారి యాభై ఇచ్చుడు, ఇట్లా ఇచ్చుకుంటూ పోతున్నా. ఓ రోజు ఏం చేసిండు ఆ పిల్లగాడు, ఈ పైసలన్నీ ఏం చేస్తాను నేనే అని అంటే ఆ పైసలు ఆయన ఏం చేసిండు, జమ చేసి జమ చేసి ఒక డబ్బా తీసుకున్నాడు. ఆ డబ్బాల ఈయన ఖర్చు పెట్టుకుని ఆయన ఖర్చు పెట్టుకుని మిగిలిన పైసలు నిన్ననే ఆ డబ్బాలు వేసాడు. ఎందుకంటే ఆ డబ్బా వేయొస్తుంది కానీ మళ్ళీ తాళం తీతేనే తీరాలి. అయితే అది లాక్ ఫెవిక్విక్ పెట్టి అతికి పెట్టి అని లేచిండు. అయితే ఈయనేం చేసిండు, పైసలు ఏం చేస్తాను అని నేను అడిగిన, పైసలు ఎంత నీకు ఎందుకు దాదా, నువ్వు ఆలోచించు, నువ్వు ఇవన్నప్పుడే తీరదని బతిలాడిండు. సరే అని చెప్పి ఒక సంవత్సరం దాకా ఇచ్చుకుంటా పోయినాయా. సంవత్సరం అయిన తర్వాత మాది ఈ అంటే పెళ్లి రోజు వచ్చింది, మాది తాతది అమ్మది అన్నట్టుగా. పెళ్లి రోజు వస్తే ఆయన ఏం చేసిండు, ఆ పైసలు ఆ రోజు అన్ని మొత్తం తీసిండు. తీసి తీస్తే ఆయనకు పంతొమ్మిది వందల రూపాయలు అయినాయట. ఈ రూ రూపాయి దగ్గర నుంచి యాభై వందలు అన్నీ అందులో వేసిండు. పంతొమ్మిది వందలు అయితే మా ఇద్దరికి డ్రెస్సులు తీసుకొని వచ్చిండు. అంటే నాకు ఒక ధోతి, అంగి, టవాలు, ఆమెకు సారీ, అవి వాళ్ళ మమ్మీని అడిగి ఎవరికి ఏ కొలతలు సరిపోతాయి, మన కొడుకుని అడిగి సరిపోతాయి అని చూసి అన్నీ పట్టుకొని వచ్చిండు. ఆమె పట్టుకు surprise ఆయన తెచ్చిగా తీసుకొచ్చినాక తెలియదు. అంటే పిల్లగాళ్ళలో కూడా ఆ నైపుణ్యత అనేది ఉండాలి, ఉంటేనే వాళ్ళు ఫ్యూచర్లో పైకి వస్తారు. లేకపోతే ఇచ్చిన ఇచ్చినట్టే ఖర్చు పెట్టుకుంటూ పోతా అంటే వాళ్ళకు పొదుపు అనేది తెలియదు, ఆ సిస్టమ్ అనేది తెలియదు. కాకపోతే అప్పుడప్పుడు మనం ఏంటంటే ఏం చేస్తున్నావయ్యా అంటే నీకెందుకు నీకెందుకు అన్నది నాకు కొద్దిగా బలుపు వెలిగింది, కానీ ఇట్లా చేస్తాడని తెలియదు. కాబట్టి ప్రతి వాళ్ళలో ఈ నైపుణ్యత అనేది ఉంటే, పొదుపు అనేది ఉంటే కంపల్సరీ ఆ పిల్లలు అనేది పైకి వస్తారు. పెద్దల కన్నా పిల్లలకి ఎక్కువ ఉండాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ధన్యవాదాలు.